హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు వీరే అతిపెద్ద శత్రువులు. మీకు జాగ్రత్తగా చూడండి. ఈ మూడు పేర్లతో ఉన్న ఈ మూడు రాసుల వారు కూడాను మీకు చాలా వరకు కూడా బద్ద శత్రువులు. వారితో మీకు అస్సలు ఏకాభిప్రాయమే కుదరదు. ఇబ్బందులు ఎదుర్కొంటారు, జీవితంలో సెటిల్ కాలేకపోతారు. ఎందుకు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అదే విధంగా ఆ మూడు పేర్ల వారు ఎవరో, మూడు రాసుల వారు ఎవరో కూడా thularasi వారి జాతకులకు వారికి అస్సలు పడదు. కావున మనం సంపూర్ణంగా సవివరంగా తదితర వివరాలు తెలుసుకుందాము. అసలు మీరు నిర్లక్ష్యం చేయొద్దు, చేశారే అంటే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు అంటున్నారు జ్యోతిష పండితులు. మీ జన్మతః ఉన్నటువంటి స్వభావానికి వీరికి వ్యతిరేక స్వభావం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తెలుసుకోండి. ఫ్రెండ్స్, అసలు ఎవరు ఈ రాశి వారి జాతకులకు శత్రువులో, ఆ మూడు పేర్లు కలిగిన వారు ఎవరో, మూడు రాసుల వారు ఎవరో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే అసలు thularasi జాతకుల యొక్క జన్మతః వచ్చిన తత్వం ఎలా ఉంటుంది, వీరి యొక్క స్వభావం ఎలా ఉంటుంది, గుణగణాలు ఎలా ఉంటాయో ముందుగా తెలుసుకుందాము. thularasi వారు అలంకార ప్రియులంటూ జ్యోతిష శాస్త్రం చెప్తోంది. వీరు ఎల్లప్పుడూ కూడా తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధను చూపిస్తారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలంటూ ఆశిస్తారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందర నిలుచొని తమ అందచందాలు చూసుకుని మురిసిపోతూ ఉంటారు. ఈ రాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు, మేధావులుగా గుర్తింపు పొందుతారు. అనతి కాలంలోనే అత్యున్నత స్థానాలు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు స్త్రీలు పురుషులు ఇరువురు కూడా తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోరు. అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. విజయాన్ని సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలు ఎవ్వరితో పంచుకోరు. అలాగే వీళ్ళు ఇతరుల కుయుక్తులకు లొంగరు. అలాగే వీరు ఇతరుల కుయుక్తులకు లొంగరు. వీరికి ప్రజా ఆకర్షణ అధికము. ప్రజాభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యాపకాల్లో ఎక్కువగా రాణిస్తారు. ఈ రాశి జాతకులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టము. డబ్బులు వృధాగా ఖర్చు చేయరు. క్రమశిక్షణ కలిగి ఉంటారు. డబ్బులు మదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేసే ప్రయత్నమే చేస్తారు. వృధా అస్సలు చేయరు. అందులకు గాను తల్లిదండ్రులకు ఈ పిల్లలు అంటేనే చాలా మక్కువ ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి విషయాన్ని కూడాను సునిశితంగా న్యాయంగా ఆలోచించి తీర్పు ఇస్తారు. ఎవరైనా తగులాడి వీరి వద్దకు తీర్పు కోసం వెళ్తే వీరు వారికి న్యాయమే చేస్తారు. అలాగే thularasi వారికి ఉన్న మరొక గుణము పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి ఈ బుద్ధి వలన అవమానాలు కూడా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు యవన ప్రాయంలో మంచి అదృష్టాన్ని చవిచూస్తారు. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు కూడా thularasi జాతకులు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంలో విభేదాలు thularasi వారి జాతకులకు జన్మ తహా కూడా కొనసాగుతూనే ఉంటాయి. ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించే గుణం వీరి సొంతము. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. ఒక స్థాయికి వచ్చిన వీరిలో పాత పద్ధతులు మాత్రం పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి. thularasi వారి జాతకులకు విదేశీ యానం లాభదాయకము. అంతేకాకుండా సాంకేతిక విద్యలో కూడా రాణిస్తారు. వీరిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. ఈ రాశి జాతకులకు సంగీత సాహిత్యాల్లో అధిక అభిలాష, అలాగే కోపం ఎక్కువగా వస్తుంది. ఎంత త్వరితగతిన వస్తుందో అంత త్వరగా కోపం చెల్లారిపోతుంది. వీరిలో మనోచాంచల్యం ఎక్కువ. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. అంటే మాట మీద నిలబడే తత్వం ఉండదు. అలాగే దైవభక్తి ఎక్కువ. ఎంత సంపాదించినా దానిని త్వరగా ఖర్చు చేసేస్తారు. అందువలన వీరు తమ సంపాదన స్థిరాస్తులోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటుండదు. అలాగే వీరు అనుకోని ఖర్చులు కూడా అధికంగా వస్తాయి. కావున డబ్బు వృధాగా ఖర్చు చేయవలసిన పరిస్థితులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఉన్నత స్థానాలు అధిరోహించాలంటే ఈ రాశి జాతకులు లక్ష్మీ పూజ చేయడము ఎంతో శ్రేయదాయకము. thularasi జాతకుల యొక్క జన్మతః తత్వము ఇలాగే ఉంటుంది. ఈ రాశి జాతకులకు ఇటువంటి గుణాలే ఎక్కువగా ఉంటాయి. గరిష్టంగా ఈ రాశి జాతకులకు మంచి గుణాలు, సద్గుణాలే ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ కూడాను ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ రాశి వారి జాతకులకు ఉన్నటువంటి సెపరేట్ ఎనర్జీ ఎలిమెంట్స్ రీత్యా ఈ మూడు రాశుల వారితో వీరు అస్సలు ఏకీభవించలేకపోతారు. ఈ మూడు రాశులు కలిగిన వారితో ఎప్పుడూ కూడాను విభేదాలు తరచుగా వస్తూనే ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. ముందుగా వివాహం చేసుకునే సమయంలో మీరు అవతల రాశి వారితో ఇలాగా అస్సలు సంబంధం అంటే మ్యాచ్ ని కుదుర్చుకునే ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే మీ రాశి వారికి ఆ మూడు రాశుల వారికి అస్సలు మీకు మ్యాచ్ అనేదే కుదరదు. మనం పెద్దలు ఎక్కువగా చెప్తూ ఉంటారు కదండి, జాతకాలు కలిస్తేనే పెళ్లి చేయాలి అని. ఆ జాతకాల్లో ఈ మూడు రాసుల వారు ఉండకుండా చూడడం మంచిది. అయితే ఆ మూడు రాసుల వారు ఎవరంటే మిథున రాశి, కన్య రాశి, అలాగే కుంభరాశి. ఈ మూడు రాసుల వారితో తులారాశి వారి జాతకులకు అస్సలు పొంతన అనేదే కుదరదు. ఈ మూడు రాసులకు చెందినటువంటి అధిపతులతో మీ రాశి అధిపతికి సరికాదు. కావున మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి లావాదేవీల్లో అస్సలు మీకు వారికి ఎటువంటి లావాదేవీల్లో మీరు వారు కూడాను కలగలసి ఉండలేకపోతారు. వారి ఆలోచనలు ఒకలాగా ఉంటాయి, మీ ఆలోచనలు వేరుగా ఉంటాయి. కావున విరుద్ధమే అవుతుంది. కానీ ఇద్దరు కలిసి ఉండడం అసాధ్యమవుతుంది. లేదు కాదు అని చేసుకుంటే గనక వివాహము ఆ తర్వాత పరిణామాలు చాలా వరకు కూడాను జీవితంలో ముందుకు తీసుకుని వెళ్ళలేకపోతాయి. మీకు నష్టమే జరుగుతుంది. అలాగే పేర్ల విషయానికి వస్తే గనక కే, పి, కేహెచ్ ఇలాంటి పేర్లతో స్టార్ట్ అయ్యేటటువంటి వారు ఎవరైనా కూడాను మీకు వారికి విభేదాలే అధికంగా అవుతాయి. లైఫ్ లోకి రాబోతున్న వారితో ఇలాంటి పేర్లు ఉంటే గనక జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ లైఫ్ లో ఉన్న వారితో కూడాను జాగ్రత్తగా ఉండండి. అస్సలు మ్యాచ్ కాదు, అంటే మిస్ మ్యాచ్ అవుతుంది అనమాట. అంటే మీ ఇద్దరికి కలగలసి ఫైరే అవుతుంది కానీ పీస్ అనేది అస్సలు ఉండదు. వ్యాపార భాగస్వాములైనా, పెళ్లి చేసుకునే వ్యక్తులు అయినా, స్నేహితుల విషయంలో అయినా ఇటువంటి పేర్లు ఉన్న ఈ రాసుల వారు ఉన్నా కూడాను వారితో చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి తులారాశి జాతకులు. లేనిచో ఎన్నో రకాలైనటువంటి పెను విధ్వంసాలు మీకు తెలియకుండా మీరే మీ జీవితంలోకి తెచ్చుకున్న వారు అవుతారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా తులారాశి వారి జాతకులు మీ జీవితంలో ఏ ముగ్గురితో అస్సలు కలవకూడదు, అలాగే వారి పేర్లు ఏమిటో, వారి రాసులు ఏమిటో వీరితో జాగ్రత్తగా ఉండాలంటూ జ్యోతిష పండితులు చెప్తున్నమాట. పెద్దవారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే చెబుతారు. కావున మీరు జాగ్రత్త వహించండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.